తీద్దాం.
దళితవాడలో ఉన్న టాయిలెట్ సమస్యలను ప్రభుత్వం వెంటనే
పరిష్కరించాలి.
దళితవాడలో ఉన్న మహిళల టాయిలెట్ సమస్యలను వెంటనే దళితవాడలో ఉన్న మహిళల టాయిలెట్ సమస్యలను వెంటనే
పరిష్కరించాలి. ఉన్న మహిళల మరుగుదొడ్ల సమస్యలు వెంటనే దళితవాడలో ఉన్న మహిళల మరుగుదొడ్ల సమస్యలు వెంటనే దళితవాడలో ఉన్న మహిళల మరుగుదొడ్ల సమస్యలు వెంటనే దళితవాడలో ఉన్న మహిళల మరుగుదొడ్ల సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. పరిష్కరించాలి.
ఇబ్బందులకు గురవుతుంటే పట్టించుకోండి కమిషనర్.
సిగ్గుచేటు, సిగ్గుచేటు.
దళితవాడలో ఉన్న మహిళలు ఇబ్బందులకు గురవుతూ ఉంటే పట్టించుకోండి కమిషనర్.
సిగ్గుచేటు, సిగ్గుచేటు.
దళితవాడలో ఉన్న మహిళలు ఇబ్బందులకు గురవుతూ ఉంటే పట్టించుకోండి కమిషనర్.
సిగ్గుచేటు, సిగ్గుచేటు. సిగ్గుచేటు, సిగ్గుచేటు.
దళితవాడలో ఉన్న మహిళల మరుగుదొడ్ల సమస్యలు వెంటనే దళితవాడలో ఉన్న మహిళల మరుగుదొడ్ల సమస్యలు వెంటనే వర్ధిల్లాలి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం.
పరిష్కరించాలి. పరిష్కరించాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం.
వర్ధిల్లాలి.
చాలా అసలుకి ఇబ్బంది అంటే ఇబ్బంది. నైట్ కూర్చున్నామంటే అసలు మొగోళ్ళందరూ చూసుకుంటూనే వెళ్తుంటారు. అవు ఇది కదా పరిష్కారం, మాకు ఏది లేదు. మాకు ఏదైనా ఒకటి పరిష్కారం అంటే ఎనీ టైం నీళ్ళు వచ్చేటట్ట ఇద్దరిని పెట్టాలా, మధ్యాహ్నం ఒకరిని, ఉదయం ఒకరిని, రాత్రి సుమారుగా అంటే 8 వరకన్నా మాకు టైం ఇవ్వాలా. నీళ్ళు రాకుండా మేము అవతల పోవాలి, అవతల వాళ్ళు అరుస్తారు, నీళ్ళు మా వాళ్ళకే చాలు మీకు ఎట్లా ఉండాలా అని వాళ్ళు అరుస్తారు. ఎక్కడికి వెళ్ళిపోగలం మేము? ఇది మా పరిష్కారం మీరు చేయించండి, కాస్త చూడండి. మాకు
వారంలో 2 రోజులే తెరుస్తున్నారని చెప్పు.
నీళ్ళు అసలు సరిగ్గా రావు.
కానీ గొడవలు పడినాయి గురించే ఆడ కూర్చుంటే చూస్తున్నారు కదా అని చెప్పి
మోటార్లు చెడిపోవడము 2 రోజులకు, వారంలో 2-3 రోజులే ఇది ఉండేది. తర్వాత మేము అవతలకి వెళ్ళాలా, లేదంటే ఇక్కడికి వెళ్ళాలా.
మీరు అక్కడ పోతే వాళ్ళు రానిస్తారా మిమ్మల్ని టాయిలెట్లు?
మీరు రాకూడదు ఇవతలకి, మీ ఉంది కదా, మీకు లేదా, మీకు లేట్రిన్ టాయిలెట్లు ఉన్నాయి కదా, మీరు మాట్లాడుకోవాలా, మీరు చేయాలా అని అంటారు వాళ్ళు. అక్కడ ఎట్లుంటదంటే నీట్గా ఉంటది.
ఇప్పుడు రాత్రి 8 కల్లా బంద్ చేసుకుని వెళ్ళిపోతుంది కదమ్మా. బంద్ చేసుకుని పోతే
10 గంటలకి
ఇప్పుడు 10 గంటలకు బంద్ చేస్తే మధ్యాహ్నం ఒకవేళ టాయిలెట్లకు వస్తే ఎక్కడ పోతారు మీరు? అంటే ఇక్కడ ఈ చెట్లలోకి పోతారా?
చిన్న పిల్లలు ఉంటారు, ఎడ పిల్లలు ఉంటారు, ఎట్లా పోతారు? ఇప్పుడు కాలాలు ఎట్లా ఉన్నాయి బయట? చిన్న పిల్లలు కూడా మానభంగం చేసి చంపేస్తారు. కాలము తల్లిదండ్రులు ఇంటికాడ ఉండి పిల్లలకి చూసుకునేది ఏం లేదు. బాత్రూమ్ వచ్చినప్పుడు సౌకర్యంగా లేనప్పుడు ఎట్లా పిల్లల పరిస్థితి?
అది మా పనులలో మేము
రెగ్యులర్ గా బాత్రూమ్ ఉండాలి, నీళ్ళు రావాలి. ఆమెను కాకుండా ఇంకా వేరే ఆమెను కూడా పెట్టాలి. మాకు ఒక్కతే అంటే చేయలేదు, ఎవరైనా కానీ ఒక్కరే చేయలేరు. వేరే ఆమెను పెట్టాలా, చేయాలా, ఇద్దరిని డ్యూటీలు చేస్తే పెట్టాలా. మాకు మాత్రం సౌకర్యంగా ఉండాలి చూడన్న బాత్రూమ్.
నీళ్ళు ఉండాలి.
బాగుండాలా, బాత్రూమ్లు బాగుండాలా, పిల్లలకైనా ఇబ్బంది అవుతుంది. సన్న పిల్లలకు పాములు ఎప్పుడంటే అప్పుడు పాములు తిరుగుతాయి వీళ్ళు ఇక్కడ ఇబ్బంది కదా మాకు.
ఇంట్లో ఉన్నటువంటి మహిళల సామూహిక మరుగుదొడ్ల సమస్య పైన మనం ఇక్కడ కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా నిరసన కార్యక్రమం అనేది పెట్టడం జరిగింది. ఎందుకంటే కర్నూలు నగరమైనటువంటి బుధవారపేటలో ఇంతటి ఘోరమైన పరిస్థితి ఉందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం మున్సిపల్ అధికారులకి. మహిళలు మామూలుగా బాత్రూమ్ పోవాలన్నా లేదంటే బాత్రూంలోకి దాంట్లో పోవడానికి చాలా ఇబ్బందులు గురవుతున్నారు. ఈ ఉండే మరుగుదొడ్డిలో సమస్య చాలా ఎక్కువ ఉంది. అలాగే అక్కడ ఉన్నటువంటి పనిచేసే వాళ్ళని ఒక వ్యక్తిని పెట్టి వాళ్ళ టైంని 10 గంటల వరకు 8 గంటల వరకే వాళ్ళు ఓపెన్ చేసి ఆ విధంగా పని పని క్లోజ్ చేసుకొని పోయే పరిస్థితి ఉంది. మరి తర్వాత మరి మహిళలకు ఏదైనా అవసరమైతే మరి ఏ విధంగా వాళ్ళు ఎక్కడ వెళ్తారని చెప్పేసి ఈ మున్సిపల్ అధికారులు మేము అడుగుతా ఉన్నాము. బాత్రూమ్ అర్జెంట్ అయ్యి పోవాలనుకునే పరిస్థితుల్లో ఇక్కడ ఓపెన్ లేని పరిస్థితుల్లో పక్కన ఉన్నటువంటి చెట్లలోకి దానిలోకి పోతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి అల్లరి ముఖాలు మరి మహిళల భయంగా చూసి వాళ్ళను అత్యాచారం చేసే విధంగా ఇక్కడ ఉండే పరిస్థితులు చాలా దుర్మార్గంగా ఉన్నాయి. కాబట్టి మున్సిపల్ అధికారులు దీన్ని స్పందించి ఖచ్చితంగా మహిళలకు రక్షణ కలగడం కూడా అభివృద్ధి జరుగుతూ ఉంటుంది, జరుగుతుంది. మీరు అక్కడెక్కడనో వెయ్యి అభివృద్ధి చేస్తున్నాం అని చెప్పేసి మేము అభివృద్ధి ఉన్నటువంటి మహిళల మరుగుదొడ్ల సమస్యలు ఫస్ట్ పరిష్కరించి నగరంలో ఉన్న వాడల దళిత వాడల సమస్యలు పరిష్కరిస్తేనే నిజమైన అభివృద్ధి జరుగుతుందని మేము మున్సిపల్ అధికారులకు తెలియజేస్తున్నాం. నా పేరు రమణ, నేను ఓల్డ్ సిటీ అధ్యక్షుడు.
నా పేరు ఎన్జి కృష్ణ, కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా ఉపాధ్యక్షుడిని. ఈరోజు ఈ కర్నూలు జిల్లాలోనే అత్యంత పెద్ద దళిత వాడైనటువంటి బుధవారపేట 15వ వార్డుకి సంబంధించి, అలాగే 16 వార్డుకి సంబంధించినటువంటి మహిళల యొక్క మరుగుదొడ్ల సమస్య, అలాగే పురుషుల యొక్క మరుగుదొడ్ల సమస్యలపైన ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, దళితులుగా ఉన్నటువంటి వాళ్ళు అత్యంత పేద ప్రజలు ఉన్నటువంటి ఈ దళిత వాడలో ఈ రోజుకి కనీసం సౌకర్యాలు లేవు. ఎందుకంటే దళితులు ఏవైతే మరుగుదొడ్ల సమస్యలు ఉన్నాయో, మహిళలు సామూహికంగా ఒక దాదాపు ఇన్ని వేల మంది జనాభా ఉన్నటువంటి ఈ దళిత వాడలో మహిళలకు టాయిలెట్ సమస్య ఉందంటే చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ప్రభుత్వాలు కానీ మున్సిపాలిటీ కమిషనర్ కానీ భారత్ పేరుతో వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ, అంటే ఆ డబ్బులు దళిత వాడలో ఖర్చు పెడితే ఏమవుతుంది? అగ్రకులాలు డబ్బున్న చేతుల్లోనే ఈ స్వచ్ఛ భారత్ పేరుతో వేల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతా ఉన్నారు. మరి అంటే నిరుపేదలు మరియు దళితులు మహిళలు అనే చిన్న చూపు, మరి దళితులుగా ఉన్న వాళ్ళకి ఆత్మగౌరవం ఉండదా? మేము ఈరోజు మున్సిపల్ కమిషనర్ కానీ అదే ప్రభుత్వాలను మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అలాగే మహిళలు బాత్రూమ్కి రావాలంటే కనీసం దీనిలో టాయిలెట్లలో కనీసం రోజు నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు, రావట్లేదు. అలాగే టాయిలెట్లు కడగడానికి ఒకే ఒక కార్మికురాలు పెట్టారు. తాళం వేసుకొని వెళ్ళిపోతే మహిళలు మరి బాత్రూంలోకి వెళ్ళకుండా ఇక్కడ చెట్లలోకి వెళ్ళాలి. చెట్లలోకి వెళ్తే అక్కడ పాములు ఉన్నాయి, అక్కడ ఒక చెదారం ఉంది, దానిలో పురుగు పుట్ట వస్తుంది. అలాగే ఇక్కడ చాలా వరకు అసాంఘిక కార్యక్రమాలు కూడా అక్కడక్కడ చెట్లలో జరుగుతూ ఉంటాయి. మహిళలు వెళ్ళినప్పుడు వాళ్ళని పట్టుకునే పరిస్థితి ఉంది. మహిళలను అగౌరవపరుస్తూ మహిళలు టాయిలెట్లు కూర్చుంటే చెట్లలో ఉండి చూసే పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే మహిళలు ఆడ కూర్చుంటే పేట నుంచి వన్ టౌన్ కలిపే బ్రిడ్జ్ ఉంది. ఈ బ్రిడ్జ్ పైన బైకులు పెట్టుకొని కొంతమంది అసాంఘిక అల్లరి ముక్కలు అక్కడ పైనుండి మహిళలను చూస్తూ ఉన్నారు. మహిళలు ఏమి అని చెప్పి మహిళలు ప్రశ్నిస్తే, ఇది పబ్లిక్ రోడ్ అమ్మా, మేము ఇక్కడ వెళ్తాము, మేము పిల్లవాడి ఫోన్ మాట్లాడుకుంటాం, అది హక్కు, మీకే బుద్ధి ఉంటే మీ వాళ్ళతో మాట్లాడి ఆ టాయిలెట్ 24 గంటలు ఓపెన్ చేసుకొని అక్కడ కూర్చోవాలా కానీ మీరు పబ్లిక్ లో కూర్చుంటారని చెప్పి వాళ్ళే తిరిగి ప్రశ్నిస్తూ ఉన్నారు. కాబట్టి దళిత మహిళల యొక్క ఆత్మగౌరవాన్ని ప్రజలకు రక్షణ కల్పించాలంటే మున్సిపల్ కమిషనర్ గారు అలాగే ప్రభుత్వ అధికారులు వెంటనే స్పందించాలి. మహిళలకు ఎటువంటి అసౌకర్యాలు లేకుండా, మహిళలకు టాయిలెట్ల సమస్యలు లేకుండా, మహిళలకు నీళ్లు రెగ్యులర్గా రావాలి, టాయిలెట్లు రోజు కడగాలి, అలాగే ట్యాప్లు కూడా ఇరిగిపోయి ఉన్నాయి కాబట్టి ట్యాప్లు కూడా వెంటనే దానిని రిపేర్ చేయించాలి. అలాగే కేవలం మూడే మూడు మరుగుదొడ్లు ఉన్నాయి. మరి ఆ మూడే మూడు దాంట్లో మహిళలు ఎప్పుడు వెళ్ళాలి? చెట్లలోకి వెళితే అక్కడ పాములు ఉంటున్నాయి, ఇట అల్లరి ముక్కలు ఉంటున్నారు, మరి బయట పబ్లిక్ చూస్తూ ఉంది.
అవునులే, రాకపోతే అక్కడనే వస్తుంది. ఆడను
కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. అలాగే మున్సిపల్ కమిషనర్ స్పందించి వెంటనే టాయిలెట్లకు మరమ్మతులు చేయాలి.
సరే వస్తున్నాలే, వస్తలే, కాడ మాట్లాడు.
అలాగే టాయిలెట్లు చాలా తక్కువ ఉన్నాయి.
వస్తున్నాలే.
దీనిలో ఒక 5, 6 లేదంటే మహా 10 ఉంటాయి. ఆ 10 కాకుండా ఇంకొక 10 టాయిలెట్ల కోసం ప్రభుత్వం వెంటనే డబ్బులు కేటాయించి పక్కన వేయించాలి, కట్టాలి. అలాగే పాటు ఇంకొక కార్మికురాలను ఇక్కడ ఏర్పాటు చేసి 24 గంటలు ఈ టాయిలెట్ ని ఉపయోగంలోకి తీసుకొని రావాలని చెప్పి మున్సిపల్ కమిషనర్ మనకు తెలియజేస్తా ఉన్నాము. అలాగే పక్కన ఉన్నటువంటి పురుషుల యొక్క మహిళ మరుగుదొడ్డి కూడా ఉంది. మన వృద్ధులు ఇలాంటి వాళ్ళు మరి అందులో దిగి కూర్చునే పరిస్థితి లేదు. ప్రభుత్వమే చెప్తా ఉంది, మీరు పబ్లిక్ లో కూర్చోకూడదు బాత్రూములు, మీరు టాయిలెట్ లో కూర్చోవాలని చెప్తా ఉంది.
9, 10.
మరి పబ్లిక్ మహిళ పురుషుల యొక్క మరుగుదొడ్ల సమస్యను వెంటనే మున్సిపల్ కమిషనర్ స్పందించాలి. అలాగే ఈ బుధవారపేటలో రోడ్డు విస్తరణ పనులంటూ అలాగే కాలువ విస్తరణ పనులంటూ దాదాపు తవ్వేసినారు, తవ్వేసి వదిలేసినారు. ఏమనంటే మాకు డబ్బులు రావట్లేదని చెప్పి దాన్ని నిరుపయోగం వదిలేసినారు. మరి ఇప్పుడు కాలువలు దొగేసి వదిలేసినారు. దానైతే టెండర్ తీసుకున్నాడు ఎవరైతే దాని కాంట్రాక్టర్ అతని పైన కూడా ప్రభుత్వం వెంటనే స్పందించి ఆయన ఒత్తిడి తీసుకొచ్చి ఆ పనులు కూడా తొందరగా పూర్తి చేయాలి. అలా కాలువ దాటలేకున్నారు. ఒకవేళ దాటే ప్రయత్నం చేస్తే జారి కింద పడి కాలు చేయి ఇరిగితే పరిస్థితి ఏంటి? చిన్నపిల్లలు ఉన్నారు, చిన్నపిల్లలు దాంట్లో కాలువలో పడితే పరిస్థితి ఏంటి? కాబట్టి వెంటనే మున్సిపల్ కమిషనర్ దీనిపైన స్పందించి ఆ కాలువ పనులు తొందరగా పూర్తి చేయాలి. అలాగే మున్సిపాలిటీ యొక్క ఈ రెండు మరుగుదొడ్ల సమస్యలు పూర్తి చేయాలి. అలాగే అంటే వీధి కుక్కలు కూడా ఎక్కువైపోయినాయి వీధిలో. ఆ వీధి కుక్కల వల్ల పిల్లలు చాలా మంది కొరుకుతా ఉన్నాయి. మరి మన మున్సిపల్ కమిషనర్ కూడా దీనిపైన స్పందించి వెంటనే ఆ వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా వెంటనే తీసుకెళ్లి దానిని అరికట్టాలని చెప్తా ఉన్నాము. కట్టినటువంటి కొండారెడ్డి బూరు తీసుకొచ్చి సీ క్యాంప్లో కడితే కర్నూలు అభివృద్ధి కాదు. మహిళలు ఎవరైతే దళిత మహిళలు ఉన్నారు, పేద మహిళల్లో వాళ్ళకి మీరు సరైన సౌకర్యాలు కల్పించినప్పుడే నిజమైన స్వచ్ఛ భారత్ అమలైనట్టు. అగ్రకులాలు ఉన్నటువంటి ఏరియాలోనే మీరు వేలకు వేల కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి వాళ్ళకి టాయిలెట్ కట్టి రోడ్లు వేపిస్తా ఉన్నారు.
మరి దళిత వాడలో మీరు మా పైన దృష్టి పెట్టాలని చెప్పి మేము అధికారులు కోరుతా ఉన్నాము. ఒక న్యాయము, డబ్బు లేని ఒక న్యాయం చేద్దండి. దళితులు అంటే మీకు ఎందుకంత వివక్ష అంటే ప్రభుత్వాలతో పాటు అధికారులు కూడా దళితుల పైన వివక్ష చెప్తే మేము ఎవరు చెప్పుకోవాలి? కాబట్టి మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే స్పందించాలి. స్పందించి మహిళల యొక్క టాయిలెట్ సమస్యను తొందరగా పరిష్కరించాలి. మూడు పనులు కూడా కాలువ పనులు ఏమైనా అవి కూడా తొందరగా పూర్తి చేయాలి. అలాగే వీధి కుక్కలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా మీరు వెంటనే అరికట్టాలంటే వాటిని మీరు తీసుకెళ్లి దూరంగా వదిలేస్తారా? వాటి ఉన్నటువంటి సమస్యలు వెంటనే ప్రభుత్వం స్పందించి, అధికారులు స్పందించి పరిష్కరించాలని కోరుతూ నేను సెలవు తీసుకుంటున్నాను.